అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంత మౌనం వెనుక అంటే అది అంటే ప్రధాన రీజన్స్ కూటమి విచ్ఛిన్నం అవుతుందనా, లేకపోతే చంద్రబాబు గారు ఆదేశించే ఉంటారంటారా? అది ఎందువల్ల ఆయన కామ్గా ఉండడం కారణం?
ఒక్కటే సార్, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అతి తక్కువ టైంలో రాజకీయ అనుభవాన్ని సంపాదించాడు. నేను పోటీ చేస్తే ఇప్పటికి కాదు ఎన్నేళ్ళకైనా గెలుపు అనేది నాకు సొంతం కాదు, నాకు సాధ్యం కాదు. అతను ప్రత్యక్షంగా అతను ఫోటో పెట్టుకొని వెళ్ళి పోటీ చేసినటువంటి కాన్స్టిట్యున్సీలో ఓటర్లు ఏ విధమైనటువంటి తీర్పు ఇచ్చారో అతను ప్రత్యక్షంగా చూశాడు. చూసినప్పుడు అతను ఆలోచన మార్చుకున్నాడు. నా మూలంగా ఏది సాధ్యం కాదు, నేను రాజకీయాల్లో నా ఆశ నెరవేరదు అనేది ఆయనకి తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అతను ఈరోజు రాజీ పడి చంద్రబాబు నాయుడు గారితో ప్రయాణం సాగుతుందని నా ఆలోచన. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక విషయంలో మెచ్చుకోవాలి, ఎవరికి ఇవ్వలేనటువంటి, సొంత కొడుక్కి కూడా ఇవ్వలేనటువంటి ప్రాధాన్యత పవన్ కళ్యాణ్కి ఇచ్చారు. ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల్లో అతను ఫోటో పెట్టుకోవడానికి ఏ సాంప్రదాయం ఎప్పుడూ లేదు. అతను ఫోటో పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక జీవో రిలీజ్ చేశారు. అందుకని చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్కి చాలా ఒక గొప్ప ఇంపార్టెన్స్ ఇచ్చారు. అతను సాధించుకోలేనటువంటి ఒక అత్యున్నతమైనటువంటి స్థానాన్ని ఈరోజు చంద్రబాబే కల్పించాడు. కాదనేది ఎవరికి సాధ్యం కాదు. ఆ కృతజ్ఞతతో పవన్ కళ్యాణ్ ఉంటున్నారేమో అని మాలాంటి వాళ్ళ అభిప్రాయం అంతా. అంతేగాని ఇంకొకటి ఏం కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసింది కూడా అంతకే మామూలుగా చేసినటువంటి పని కాదు. పవన్ కళ్యాణ్ ఆ జన్మాంతం కూడా చంద్రబాబు నాయుడు గారిని మైండ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఒక సందర్భంలో ఏదో విన్నాను, ఆ సందర్భాన్ని చెప్పలేకపోతున్నాను. కానీ నాకు మా అన్న సినిమా జీవితాన్ని కల్పిస్తే నాకు మరో జీవితాన్ని ఇచ్చినటువంటి వారు చంద్రబాబు నాయుడు గారిని ప్రమాణ స్వీకారం టైంలోనే ఎక్కడో అన్నట్టు నాకు గుర్తు.
సార్, ఇప్పుడు చిరంజీవి చాలా సున్నితమైన మనస్కుడు. ఆయన బయటపడడం అన్నది చాలా తక్కువ సందర్భాల్లో చూసాం మనం. ఎలాంటి వ్యవహారాలు ఉన్నా కడుపులో పెట్టుకునే మనిషి. ఆయన వెంటనే ఆయన రియాక్ట్ కావడం, రియాక్ట్ కావాల్సిన వాళ్ళు మౌనం వహించడం ఎలా చూడాలి?
అదే అక్కడే దానికోసమే ఆయన పాపం ఆయనకి ఆయన స్పందించాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇదే అసెంబ్లీలో ఒక తమ్ముడేమో డిప్యూటీ సీఎం, ఒక తమ్ముడేమో ఎమ్మెల్సీ.
అంటే తమ్ముళ్ళ గురించి తెలుసు అంటారా, వాళ్ళ మెంటాలిటీ తెలుసు అంటారా?
ఆ స్థాయిలో ఉంటూ నన్ను అక్కడ అంత అవమానం జరిగితే ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు. అలాగే వాళ్ళు మాట్లాడలేదు కదా అని ఎవరు మాట్లాడడం లేదు.
నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చిరంజీవికి ఒక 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 ప్రత్యేకత కలిగినటువంటి ఒక టీం ఉందండి. ఆ టీం దగ్గర అతను అవమానానికి గురయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చిరంజీవి అంటే నేషనల్ వైడ్గా అన్ని రాష్ట్రాల్లోనే తెలిసినటువంటి వ్యక్తి. ఈరోజు అతను స్పందిస్తేనే కానీ, అతని పరువు అతను కాపాడుకుంటేనే కానీ ఈరోజు మరో మార్గం లేకుండా పోయింది.
అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, రజనీకాంత్ వీళ్ళంతా కూడా చిరంజీవి అంటే చాలా రెస్పెక్ట్ గౌరవిస్తారు.
వాళ్ళందరూ అమితాబ్ బచ్చను, సల్మాన్ ఖాను ఇలాంటి వాళ్ళందరూ కూడా అతనికి ఎంతో మర్యాద ఇస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక విధంగా బాలకృష్ణ చేసినటువంటి అవమానం కన్నా పవన్ కళ్యాణ్, జగన్మోహన్ ఎవరు నాగేంద్రబాబు చేసినటువంటి అవమానమే ఎక్కువగా కనబడుతుందండి. ఆ చట్టసభలో ఆ 10 నిమిషాలు జరిగిన దానికన్నా ఇది జీవితాంతం ఈ మకిలి చిరంజీవిని అంటుకుని ఉండేటట్టు వీళ్ళిద్దరూ ప్రవర్తన కల్పించిందండి.
ఇప్పుడు పరనింద ఆత్మస్థుతి ఇదే రీతిలో అసెంబ్లీ సమావేశాలు సాగుతున్నట్టు కనిపిస్తుంది మనకి. ఎంతసేపు అంటే రాష్ట్ర అభివృద్ధి విషయంలో దృష్టి పెట్టకుండా ఇలాంటి పాత గొడవలన్నీ తవ్వుకోవడం, వాటి మీద చర్చా కార్యక్రమాలు ప్రజలకి ఏం ఉపయోగం ఉంటుంది? మ్యాక్సిమం ఇష్యూస్ డైవర్ట్ అయిపోతున్నాయి. రాష్ట్రంలో ఉన్న అనేక సమస్యలు మీకు తెలియని కాదు, నిరుద్యోగ సమస్య కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అనేక సమస్యలు ఇదే అవుతుంది. తర్వాత రీసెంట్గా కూడా janasena, Tdp నాయకులు అసెంబ్లీలో మాట్లాడింది, మండలిలో మాట్లాడినప్పుడు కానీ ఇంచుమించుగా ప్రతిపక్షంతో దెబ్బలాడినట్టే, ఆ హోదాలో ఉండి మాట్లాడినట్టే మాట్లాడిన సందర్భాలు, రోడ్లు సరిగా లేవు, 15 నెలలు అయిపోయింది వచ్చి అని చెప్పి బొలిశెట్టి సత్యనారాయణ మనకి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే కామెంట్ చేశారు. బుచ్చయ్య చౌదరి గారు నాదెండ్ల మనోహర్ని నిలదీశారు. బొండా ఉమ అయితే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్నే క్వశ్చన్ చేశాడు. ఇవన్నీ చూడాలి, ఎలా చూడాలి?
అంటే బొండా ఉమా గారి వెర్షన్ కావచ్చు, మీరు అనుకునే ఆయన పేరేంటి బోలిశెట్టి వారు కావచ్చు, వాళ్ళకి ఒక ఆవేదన ఉండొచ్చండి. ఎందుకంటే మమ్మల్ని ప్రజలు గెలిపించారు, నా నియోజకవర్గ సమస్యలు ఏ రోజు మాట్లాడడం లేదు, అసలు ఈ కూటమిలో ఈ అసెంబ్లీకి ఎందుకు వచ్చానా అని వాళ్ళ అంతర్మదనం పడి ఉండొచ్చండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మాట్లాడాల్సినటువంటిది ఎవరు చట్టసభలో ఏ దుస్థితికి వచ్చేసారంటే, ఒకప్పుడు మాకు తెలిసినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేము చూసినటువంటి చట్టసభలు కావచ్చు, అసెంబ్లీలు కావచ్చు, ఎవరైనా ప్రతిపక్షం కావచ్చు, ప్రతిపక్షం అధికార పక్షం కావచ్చు, కొన్ని లిమిట్స్ దాటితే కాస్త మందలించేవారు.
నువ్వు స్పీకరే మందలించేవారు.
అలాగే ఒక సందర్భం నేను చెప్తున్నానండి, చిరంజీవిని ఒక సందర్భంలో ఎన్నికల సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ ఏదో కొద్దిగా ఒక మాట స్లిప్ అయ్యాడు. స్లిప్ అయితే వెంటనే నాగార్జున లైన్లోకి వచ్చి, ఏ జూనియర్ నువ్వు తప్పు మాట్లాడుతున్నావు, ఆ గౌరవం ఆయన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నావు, తప్పు అని ఆయన మందలించాడు. అంటే చిరంజీవిని ఒక చిన్న వర్డ్ దొర్లితే నాగార్జున స్పందించి జూనియర్ ఎన్టీఆర్ని కట్టడి చేశాడండి ఒకప్పుడు. అదే పరిస్థితి ఈరోజు ఇద్దరు అన్నదమ్ములు ఒక మంచి పొజిషన్లో ఉంటే కనీసం పదవి పోతే మాకు భవిష్యత్తు లేదు అనే దాని మీదే వాళ్ళు ఎక్కువగా ఫిక్స్ అయ్యారు. అన్నగారిని అంటే సుఖం తప్పేముంది పోనండి, అన్ననే సపోర్ట్ చేసుకొస్తే పదవి పోద్ది, పదవి ముఖ్యమా అన్న ముఖ్యమా అనుకుంటే పదవే ముఖ్యం అని వాళ్ళిద్దరూ అనుకోని ఉండొచ్చు. అందుకని ఈ విషయంలో 100% కూడా చట్టసభల్లో ఎంత దుర్మార్గం అండి. బాలకృష్ణ ఏదో మతిలేని మాటలు మాట్లాడాడు. కనీసం ఒక పెద్ద మనిషి లేడండి 165 మందిలో, ఏమండి ఎవరో ఒకరు అలా మాట్లాడకూడదని మందలించినటువంటి వ్యక్తులు లేరు, కనీసం స్పీకర్ లేడు, పైగా చప్పట్లు కొట్టారు.
ఎవరో ఒకరు ఖండించాలి.
అంటే ఎలాంటి ప్రజాప్రతినిధులు ఈరోజు చట్టసభలో ఉన్నారో ఆలోచించండి. ఆడా కాదు మగా కాదు, ఇప్పుడున్నటువంటి చట్టసభల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు. ఇంకా ఒక విషయంగా ఈరోజు పత్రికలో చూశాను, చంద్రబాబు నాయుడు గారు సొంత పార్టీ వాళ్ళని ఏదో అంటే అది రెండు రకాలు అనుకోవచ్చు. నేరుగా పవన్ కళ్యాణ్ ఎవరో బాలకృష్ణని మందలించలేక అతని సభ్యుల్నే ఓ ఇద్దరిని మందలించాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, చట్టసభల్లో మాట్లాడడం రాదా అని ఈరోజు నేను ఆ ఈనాడు పత్రికలో చూశాను. అతను సొంత పార్టీ సభ్యుల్నే మందలించాడు. అది ఇండైరెక్ట్గా అతని బాధ, మాట్లాడకూడదు, కూటమిలో తేడా వస్తుంది, బాలకృష్ణ నొచ్చుకోకూడదని ఆ బాధని వేరే సభ్యుల మీద చూపించాడు. బాలకృష్ణ చాలా తప్పు చేశాడనే విషయం ఆయనకి తెలుసు.
అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఎందుకు బాలకృష్ణ భయపడ్డం?
ఆ ఇంటి మొత్తం కుటుంబానికే భయం అతనంటే, పవన్ కళ్యాణ్కి భయం, యావత్ ఇండస్ట్రీలోనే భయం, ఫిలిం ఇండస్ట్రీలో అతని కోసం ఏ కామెంట్స్ అయినా చూడండి అతన్ని. అంటే నేను మాట్లాడడం బాగోదని మాట్లాడడం లేదు, కానీ నాకు ఆ సభా మర్యాద, ఆ హుందాతనాన్ని నేను వదులుకోలేను. అందుకని అతను మాట్లాడేటటువంటి ఎప్పుడూ అలాగే ఉంటాయి అతని చేష్టలు కూడా. అతను ఒక యాక్చువల్గా నా వరకు నేను చిరంజీవిని నేను తప్ప ఎవరు తిట్టలేరు, ఎవరూ అవమానించలేరు, నేను మాట్లాడినా నేను అవమానించినా వాళ్ళ అన్నదమ్ములు కూడా నోరెత్తరు అనేది ఈరోజు ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఎవరు బాలకృష్ణ అతని ఆలోచనకు తగినట్టే ఆ కామెంట్స్ చేసాడని నేను అనుకుంటున్నాను.
కనీసం అంటే బాలకృష్ణ ఒక రోజు రెండు రోజులు గడిచిపోతుంది, ఆయనకైనా వచ్చే ఫీడ్బ్యాక్ని బట్టి ఇదేదో పొరపాటున వచ్చిందని ఆయనకైనా క్షమించామంటే ఇష్యూ క్లోజ్ అయ్యేది కదా.
అదే సార్, ఆయన డైరెక్ట్గానే అన్నాడు. అతను క్షమాపణ ఎందుకు చెప్తాడు?
అది సభాధ్యక్షుడు స్పీకరు రిఫర్ చేయాలి దాన్ని.
రికార్డులను తొలగించాలి ఫస్ట్.
దీన్ని రికార్డులను తొలగిస్తున్నాను అనాలి. అది కూడా అనలేదు. అది కావాలని రికార్డ్స్లో ఉండాలని వాళ్ళకి తెలుసు. ఇంకో 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా దీన్ని ఎప్పుడైనా అవసరార్థం వాడచ్చు. అక్కడ రాజకీయానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత చిరంజీవి ప్రతిష్టకి ఇవ్వలేదు, బాలకృష్ణని ఎదిరించే సాహసం ఎవరు చేయలేదు. ఇది జగమెరిగిన సత్యం.
దీన్ని బట్టి రాజకీయాలు ఏ స్థాయికి వెళ్ళిపోతున్నాయి అంటారు శ్రీనివాస్ గారు?
రాజకీయాలు లేవు కదండి. ఇప్పుడు బాలకృష్ణ ఒక అన్పార్లమెంటరీగా మాట్లాడినటువంటి ఒక చర్చ చప్పట్లు కొట్టేటటువంటి ప్రజాప్రతినిధులు, మంత్రివర్గం అక్కడ ఉందంటే సిగ్గుపడాలి. స్పీకర్ నోటితో కనీసం ఒక మాట మాట్లాడలేదు. స్పీకర్ల వాళ్ళు అసెంబ్లీ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ మెంబర్సా, మినిస్టర్లా? ఆత్మవిమర్శ చేసుకోమనండి. బయట ఉన్నటువంటి వాళ్ళు, న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు, ఈ ఆంధ్రప్రదేశ్ అంటే పడిచచ్చేవాళ్ళు, సామాజిక విలువలు తెలిసేటటువంటి వాళ్ళు ఈరోజు పవన్ కళ్యాణ్ ని ఖండిస్తున్నారు, నాగేంద్రబాబు ప్రవర్తనని ఖండిస్తున్నారు, చిరంజీవికి జరిగినటువంటి అవమానాన్ని ప్రశ్నిస్తున్నారు, బాలకృష్ణది తప్పు అని బయట వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప సొంత కుటుంబ సభ్యులు కానీ సినిమా ఇండస్ట్రీస్ నుంచి కానీ ఎవరు మాట్లాడడం లేదు.
అది దీనికి ఎండగాటు పడే అవకాశం లేదంటారు.
ఎండగాటి పని ఏముంది? ఈరోజు సింపుల్గా ప్రెజర్ పెరిగితే క్షమాపణ చెప్తారు. రికార్డ్స్ నుంచి ఆ రోజే తొలగించాలి, తొలగించలేదు. రికార్డ్ అయ్యి ఉంది. రేపే ఇప్పుడు క్షమాపణ చెప్పిన ఉపయోగం ఉంది? ఏదో సినిమాలో చెప్తాడు, మన ప్రకారం తిట్టడం, మాట్లాడడం, క్షమించమని చెప్పడం ఇవన్నీ కామనే కదా, అలా అలవాట్లో ఒక మాట చెప్పేద్దాం అని అంటారు. ఎప్పుడైనా ఒక డయాస్ మీద చిరంజీవి మనస్తత్వం కూడా ఎవరిని నొచ్చుకునేలా ఉండడు. ఇలా కౌగిలించుకుంటే బాలకృష్ణ కౌగిలించుకుంటారు, కానీ అన్నమాటలో ఎక్కడ పోతే.
సో చాలా చెడు సాంప్రదాయం నడుస్తుంది. Thank you very much. చాలా విలువైన సమయాన్ని కేటాయించారు. అనేక అంశాలకు సంబంధించి చాలా లోతుగా మీరు వివరణాత్మకంగా చెప్పారు. janasena సైనికుల్లో ఉన్న అంతర్మథనం అంత ఎంత కాదు, కానీ వాళ్ళు అధినాయకులు స్పందించకపోవడంతో వాళ్ళు ఎవరు కూడా నోరు మెదపలేని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. అయితే తన గళాన్ని నిర్భయంగా నిర్భీతిగా ఎప్పుడు చెప్పే మేడా శ్రీనివాస్ గారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ తరఫున తప్పు ఎక్కడ జరిగినా తన పార్టీ సంబంధం లేకపోయినా విషయాన్ని కొండబద్దలు కొట్టినట్టు చెప్పడం నిజంగా గొప్ప విషయం. చిరంజీవికి జరిగిన ఈ అవమానం అందరు రాష్ట్ర ప్రజలకు జరిగినట్టే ఒక రకంగా భావించాలి. ఎందుకంటే ఆయన అందరి వాడుగా నటుడిగా అటు రాజకీయాల్లో కూడా కొనసాగారు కాబట్టి ఇది తప్పనిసరిగా తప్పు సరిదిద్దుకోవాలి. అసెంబ్లీ సాక్షిగా జరిగింది కాబట్టి అక్కడే సరిదిద్దుకునే ప్రయత్నం జరగాలని కోరుకుంటూ ఇది East news కోసం Ramanarayana. Thank you very much. మరోసారి మేడా శ్రీనివాస్ గారితో కలిసి మరిన్ని అంశాలకు సంబంధించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.